హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. పొద్దున్నే గుడికి వెళ్ళొచ్చాను. తర్వాత నేరుగా కర్రీస్ అంగడి కాడికి వెళ్ళిపోయాను. కర్రీస్ అమ్ముతాడు కదా, వాళ్ళ కర్రీస్ మొత్తం నేను చేస్తాను కాబట్టి అక్కడికి వెళ్ళాను. కానీ వచ్చేటప్పటికి ఒంటి గంట అయిపోయింది. కరెంట్ అయితే చాలాసేపటికి రాలా, ఇప్పుడు వచ్చింది. ఒకటిన్నర అయింది టైము. పొద్దున్నే గుత్తొంకాయ చేద్దామని వంకాయలు తెచ్చుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో, లేకపోతే నోరు ఊరిపోయింది నాకు చూస్తానే, అందుకే తెచ్చేసా. నెల్లూరులో వంకాయలు అంటే చాలా బాగుంటాయి. ఎంత బాగున్నాయి కదా. టమాటాలు కూడా చూసారా ఎట్లున్నాయి, ఎంత బాగున్నాయి. ఒక్క టమాటా వేస్తేనే సరిపోద్ది కూరలు. అన్నీ ఎంచుకొని వెళ్ళాను. ఇవన్నీ ఎంచుకున్నాను చూసారా. వేరుశనక్కాయ పప్పులు, మెంతులు, కొద్దిగా మిరియాలు, రెండు లవంగాలు, తెల్లగడ్డ ఏం చేసి పేస్ట్ వేసుకుంటాయి. పేస్ట్ వేసి గుత్తొంకాయ కూర చేసి చూపిస్తా, మీరు కూడా చేసుకోండి ఖచ్చితంగా. నేను క్యాటరింగ్లో కూడా ఇలాగే చేస్తా, చాలా బాగుంటుంది. ఆడందరూ క్యాటరింగ్ ఇక్కడ చేసే కూరకి అందరు ఫేవర్, అందరు వస్తారు చాలామంది గుత్తొంకాయ కూర కోసం. ఇలా చేస్తాను నేను ఆడ కూడా, ఇక్కడ చేస్తాను ఇప్పుడు చూడండి. చూసారా, ఈ పేస్ట్లోనే ఉప్పు వేసేసుకోవాలి, పసుపు వేసేసుకోవాలి, కారం కూడా మీకు సరిపోయింది వేసేసుకోండి. దీంట్లోనే అన్నీ వేసేసుకోవాలి, అంటే మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. మీకు ఒక శామిట్ చెప్తాను, మీకు తెలిస్తే చెప్పండి. పై పసుపు, చలప నీళ్లు, తప్పైపోయింది అట్ట కాదండి. పై పసుపు, లో తెలుపు, చలప నీళ్లు, గులకరాళ్ళు, ఏందో చెప్పుకోండి చూద్దాం. చూసారా ఇది వేగుతుంది. వంకాయలు వేసేసాను నూనెలో, వేసేసి వేసేసాను. వంకాయలు వేసి కొద్దిసేపు మూత పెట్టుకోండి. చూసారా, నేను నూనె బాగానే వేసా, మీకు కనపడలేదు కానీ బాగానే వేసా. టేస్ట్ అనేది టేస్ట్గా ఉంటుంది కూర. తర్వాత ఏం చేయాలంటే ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి దాని మీద. దానిపైన టమాటాలు వేసేసాను. ఒక ఐదు నిమిషాలు అట్టా మగ్గనిచ్చేసేయండి. నేను కారం కొద్దిగా తక్కువ వేసా, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి కారం తక్కువ వేసా. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ కారం తక్కువ వేస్తేనే గుత్తి వంకాయ బాగుంటుంది. మా పిల్లకి రెండు గంటలు అయిపోయింది కాబట్టి టైము. బిర్యానీ తెచ్చిచ్చాను ఇక్కడ, బాగుంటుంది. అవి రెండు కలిపి వంద రూపాయలు. ధనలక్ష్మీపురంలో బిర్యానీ అంగడండి, యాభై కేజీలు పోద్ది వాళ్ళ షాప్లో. ఇదో ఒకటి నలభై రూపాయలకి. చూసారా, వంద రూపాయలకి తెస్తే, ఎందుకంటే మా పాప బిర్యానీలో ముక్కలు తిందు, అవి సప్పగుంటాయని ఇలా పొగడ తెచ్చుకుంటారు ఎప్పుడు. పెద్ద అమ్మాయి అయినా అంతే, ఈ అమ్మాయి అయినా. అందుకు పాప ఆలస్యం అయిపోయింది కదా, కడుపుతుండే బిడ్డ కదా అని నేను తెచ్చిచ్చాను వెళ్ళి. చూసారా, బిర్యానీ కూడా అరవై రూపాయలకి ఎంత వేస్తారో, బాగానే ఎక్కువ వస్తుందండి. బాగా తినే వాళ్ళకైతే ఒక్కరికి సరిపోద్ది. వీళ్ళు అంతగా తినరు, ఎంత తింటారు పిట్ట మెతుకులు.
అదే పులుసు కూడా ఇచ్చారు దానికి తోడుగా. మళ్ళీ పెరుగు కూడా. ఏమొస్తుందండి వంద రూపాయలకి ఏమొస్తుంది చూసారా? వంద రూపాయలకి ఎన్ని ఐటమ్స్ వస్తాయి చూసారా? టమాటాలు కొద్దిగా మగ్గిపోయినాయి, కలపతా. చూసారా? నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు. చింతపండు రసం కొద్దిగా పోసేస్తాను దీంట్లో. నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, అది ఇంతే పోసుకోవాలి, ఎందుకంటే కుక్కర్ కదా, నీళ్ళు వస్తాయి అన్నమాట. కొత్తిమీర కూడా చల్లేసాను. మూత పెట్టేసి మూడు విజిల్ రానిస్తే చాలు, కూర తయారు. చూసారా వంకాయ కర్రీ ఎంత బాగుందో? ఉడికిపోయింది మూడు విజిల్స్కి. ఇప్పుడు తినేయాలి నేను తొందరగా. పెట్టుకున్న అన్నం నిన్న చేసిన గోంగూర పచ్చడి ఇది దంచాను రోట్లో. చూసారా గుత్తొంకాయ ఎంత కలర్గా ఎంత బాగుందో చూసారా? గ్రేవీ చూసారా ఎంత బాగుందో? కాలిపోతుంది. ఫ్యాన్ వేసేసాను. చూసారా తొడిమి కూడా ఎలా ఉడికిపోయిందో, పట్టుకుంటే కూడా ఊడిపోతుంది. ఎంత బాగుందంటే అబ్బా ఎంత బాగుంది. చూసారా వంకాయ ఎలా ఉందో? వంకాయ అయితే ఉంది, భలే ఉందండి టేస్ట్గా. నోరు ఊరిపోతుంది. ఈ గోంగూర పచ్చడి, వంకాయ ఎంత బాగుంటే అద్భుతంగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా ఉంటే కావాలంటే ఎక్కిరేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. Bye bye.